ప్రపంచంలో నూట తొంభై ఐదు దేశాలు ఉన్నాయి. వాటిలో ముఖ్యంగా చెప్పుకోవాల్సిన దేశాలు America, China, England, Japan, Russia, India ముందుంటాయి. ఎందుకంటే ఈ దేశాలతో ప్రపంచంలో చాలా దేశాలు డీల్స్ చేస్తూ ఉంటాయి. ఆటోమొబైల్ సెక్టర్ కానీ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కానీ, డిఫెన్స్ అండ్ మిలిటరీ కానీ, న్యూ అడ్వాన్స్డ్ టెక్నాలజీ కానీ ప్రపంచానికి చాలా వస్తువులు ఎక్స్పోర్ట్ చేయడంలో ఈ దేశాలు ముందుంటాయి. కానీ ఎన్ని దేశాలున్నా అమెరికాని ఏ దేశం దాటలేదు. ఇప్పట్లో సాధ్యపడదు కూడా. ఎందుకంటే ఈ దేశం చాలా శక్తివంతమైనది. ఎక్కువ మంది బిలియనీర్స్, సీఈఓస్ ఉన్న దేశం అమెరికాలో ఉండి ప్రపంచ దేశాల్లో వాళ్ళ కంపెనీస్ పెట్టి వాళ్ళ కింద పని చేయించుకుంటూ ఉంటారు. ప్రతిరోజు మనం చూసే, మనకు బాగా తెలిసిన కొన్ని అమెరికన్ కంపెనీస్ని గమనిస్తే Amazon, Apple, Google, Walmart, Microsoft, Goldman Sachs, Tesla, Pepsi, FedEx, I B M, Instagram, WhatsApp, Facebook ఇవన్నీ అమెరికన్ కంపెనీస్నే. మ్యాక్సిమం బిలియనీర్స్ ఉన్న ఏకైక దేశం కూడా అమెరికానే. ఎన్ని ఉన్నా అమెరికా కూడా కొన్ని వస్తువులు దిగుమతి చేయించుకుంటూ ఉంటుంది. మ్యాక్సిమం చైనా దేశంపై ఆధారపడుతుంది. అమెరికానే కాదు, ప్రపంచ దేశాలు మొత్తం చైనాపై ఆధారపడుతూ ఉంటాయి. రెండు వేల ఇరవై మూడు గణాంకాలను బట్టి చూస్తే ఎక్స్పోర్ట్ పదిహేను పాయింట్ రెండు శాతం, ఇంపోర్ట్ పదమూడు పాయింట్ తొమ్మిది శాతం చేస్తున్న ఏకైక దేశం చైనా. ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్లో ఫస్ట్ ప్లేస్లో ఉంటుంది చైనా. రెండు వేల ఇరవై నాలుగులో ఎన్నికైన డొనాల్డ్ జాన్ trump అనుకున్నట్లుగానే తన సంచలన నిర్ణయాలతో ప్రపంచ దేశాలను వణికిస్తున్నారు. తన మోటో, తన ప్రియారిటీ, తన ఎయిమ్ కూడా ఒకటే, అమెరికా ఫస్ట్ అనే నినాదం. ఇది నచ్చే అమెరికా జనాభా ఘన విజయం అందించారు. trump ఏప్రిల్ రెండున ఎవరు ఊహించని నిర్ణయం తీసుకున్నారు. ప్రపంచ స్టాక్ మార్కెట్ మొత్తం కుప్పకూలిపోయాయి. ఇప్పటికీ ప్రపంచ దేశాలు కోలుకోలేకపోతున్నాయి. ఆ నిర్ణయమే అన్ని దేశాలకి మినిమం టెన్ పర్సెంట్ టారిఫ్ని డిక్లేర్ చేయడము. టారిఫ్ని డిక్లేర్ చేసి పెద్ద అలజడి సృష్టించాడు. దీన్ని బట్టి చూసి గమనిస్తే అమెరికాకి చాలా లాభం ఉంటుంది భవిష్యత్తులో. ప్రపంచ దేశాలకి చాలా నష్టం కలుగుతుంది. ఇండియా కూడా చాలా నష్టపోతుంది. ఇప్పటికే అమెరికా డాలర్ దూసుకుపోతుంది, ఇండియన్ రూపీ బలహీనపడుతుంది. trump నిర్ణయంతో ఎవరు లాభపడతారో ఎవరు నష్టపడతారో ఒకసారి చూద్దాం. ముందుగా tariff అంటే విదేశీ దేశాల నుంచి దిగుమతి అయ్యే వస్తువులపై ప్రభుత్వాలు విధించే పన్నులు లేదా ఛార్జీలు. దీనివల్ల ఎవరు లాభపడతారంటే ముందుగా అమెరికన్ తయారీదారులు. విదేశీ వస్తువులు ట్యాక్సెస్ వల్ల ఖరీదు కావడం వల్ల చాలామంది స్వదేశీ వస్తువులనే కొనడానికి మక్కువ చూపుతారు. రెండవది ఉద్యోగాల పెరుగుదల. ఇప్పటికే ఈ నిర్ణయం వల్ల స్టీల్, అల్యూమినియం కంపెనీస్లో ఉద్యోగాలు పెరిగాయి. భవిష్యత్తులో కూడా పెరిగే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి. మూడవది నేషనల్ సెక్యూరిటీ. ఇంకా ముఖ్యమైన మెటీరియల్స్పై విదేశాలపై ఆధారపడాల్సిన పని ఉండదు.
స్వదేశంలోనే లభించబోతున్నాయి. నాలుగవది గవర్నమెంట్కి ఆదాయం. ఎన్ని ట్యాక్సెస్ విధించినా అమెరికా దేశాన్ని ఎవరు వదులుకోరు. కాబట్టి గవర్నమెంట్కి అంటే అమెరికాకి ఎక్కువ ఎక్కువ ఆదాయం ట్యాక్సెస్ వల్ల వచ్చే అవకాశం ఉంది. నష్టాలను ఒకసారి గమనిస్తే మొదటిది ట్రేడ్ వార్. ఆల్రెడీ చైనా కూడా tariff నూట ఇరవై ఐదు పర్సెంట్ అమెరికాపై విధించింది. వేరే దేశాలు కూడా ఆలోచిస్తూ ఉన్నాయి ఏం చేద్దామని. రెండవది అధిక ధరలు. విదేశీ వస్తువులు టారిఫ్ల వల్ల ధరలు బాగా పెరిగిపోతాయి. సామాన్య జనాలు తట్టుకోలేరు, ఖర్చు ఎక్కువ ఉంటుంది కాబట్టి. మూడవది ఉత్పత్తిదారుల ఖర్చులు పెరగడం. చాలా కంపెనీస్ విదేశాల నుంచి రా మెటీరియల్స్ దిగుమతి చేసుకుంటూ ఉంటాయి. టారిఫ్ల వల్ల వ్యయ భారం బాగా పెరిగిపోతూ ఉంటుంది. కాబట్టి వాళ్ళు కూడా ధరలు పెంచే అవకాశం ఉంది. Trump ఒక్క నిర్ణయంతో ప్రపంచ దేశాల రూపురేఖలు మారిపోయాయి. అందరినీ కాసేపు కూల్ చేయడానికి, నెగిటివిటీని కవర్ చేయడానికి తొంభై రోజులు వాయిదా వేశాడు. కానీ తన నిర్ణయాన్ని మాత్రం మార్చుకోలేదు.